హాయ్ అండి అందరికీ. ప్రపంచ కవిత దినోత్సవ సందర్భంగా నేను చదవబోయే కవిత యాత్ర. కవిత్వం చలికో వేడికో బాధపడదు, స్పష్టత లేక దుఃఖపడుతుందంతే. తరచుగా తగిలే రాళ్లతో గాయపడుతూ అప్పుడప్పుడు రంగురంగు ఈకలున్న పక్షిలా తారసపడుతుంది. మట్టి కాళ్లతో నాట్యం చేస్తుంది. తొలకరి నీటి జల్లులతో నేలంతా ఊరినంతా ఆవరించుకుంటుంది. ఇది కదా కవిత్వం అంటే పొంగిపోతుంది. మొన్నటికి మొన్న దేవుళ్ళని బుట్టలో పెట్టుకుని వచ్చింది. అక్కడ దేవతని ఇక్కడ ప్రభువు కొలువులో పెట్టింది. ప్రభువు ముందు ఆరాధ్య దేవుడిని రైలు బండి చేసింది. రాళ్లు రువ్విన నెత్తుటి చొక్కా తొడుక్కుంది. గాయకం మానకముందే కనిపించింది. పక్కకి తప్పుకుంటే మంకెన పువ్వులా ఎర్రపడింది. అలక తీర్చి దగ్గరికి తీసుకుంటే ఒడిలో వాలి తురాయి పువ్వులా నవ్వింది. ఇవాళ మిన్నాగులా బుసకొట్టింది. మీ నోళ్లలో నానే బూతు మాట మా దేహాలకి అంటవు అంది. బతుకు కథను చెప్పి శత్రువయ్యింది. దుఃఖం, విసుగు, అసహాయలత మధ్య నలిగిపోయింది. నాలుగు అక్షరాలవి నువ్వు, ఇరవై పదాలవి నువ్వు, నీకు ఇంత పొగరా అని నొక్కిపట్టిన వేళ్ల మధ్య నుంచి తప్పించుకుని యాత్ర మొదలుపెట్టింది. కవిత్వం బండికి బొగ్గుల సంచి అందించింది. బొగ్గు నిప్పు పొగలా అల్లుకుని ఊరూరా కవిత్వాన్ని అందిస్తూ ప్రతి స్టేషన్లో ఆగుతోంది. Thank you.